ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మరి దేవుని వాక్య భాగము కీర్తనల గ్రంథములో నుంచి 35వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 35వ అధ్యాయం 28వ వచనం. నా నాలుక నీ నీతిని గూర్చి నీ కీర్తిని గూర్చి దినమెల్లా సల్లాపములు చేయును. నా నాలుక దినమెల్లా నీ కీర్తిని గురించి పాడును అంటున్నాడు, స్తుతించునంటున్నాడు. మరి ఇది ఈ దినము మరి ప్రత్యేకంగా ఆరాధన దినం, ఆదివార దినం కాబట్టి ప్రభును మనం ఆరాధించాలి. మన దేవుడు ఆత్మ అంటున్నాడు కాబట్టి ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. కాబట్టి ఆరాధన కొరకై, ఆరాధన అంటే ఏంటి? ఆయనకు మరి కృతజ్ఞత చెల్లించుట, అదే సమయంలో ఆయన స్తుతించుట అనేటువంటి కార్యం. That is a thanksgiving and praising అంటారు ఇంగ్లీష్. కాబట్టి నీ నీతిని గూర్చి నీ కీర్తిని గూర్చి దినమెల్లా కంటిన్యూస్లీ అంటాడు. కాబట్టి దినమెల్లా సల్లాపం చేయును, దినమెల్లా నేను స్తుతించదును ప్రభువా అంటాడు. మరి ఇది ఎట్లాగా సాధ్యమంటే సాధ్యమేనండి. మనం ఏం పని చేసినప్పటికి కూడాను ఆయన్ను స్తుతిస్తుండొచ్చు మన హృదయాంతరంగంలో నుంచి. ప్రభువా దీని కొరకై నీకు స్తోత్రములు, మరి ఫలాని దాని కొరకై నీకు స్తోత్రములు అని చెప్పుకుంటానే మనం పని కూడా చేయొచ్చు. అయితే మరి ఈ యొక్క కార్యం, ఈ యొక్క మరి చూసినట్టు వాక్య భాగంలో మనకు చెప్పే కార్యం ఏంటంటే కంటిన్యూస్ అంటే ఎల్లప్పుడూ నేను మర్చిపోకుండా అన్నట్లు అక్కడ అర్థం. అట్లాగే కీర్తనకర్త 71వ కీర్తనలో కూడా ఒక మాట అంటాడు. కీర్తన 71లో 6వ వచనంలో, గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడు వైంటివి, తల్లి గర్భం నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానం చేసేదను. ఇక్కడ కీర్తనకర్త ఏమంటాడంటే, ఎందుకు నిన్ను గురించి నిత్యము స్తుతిగానం చేస్తాను అంటే, దేవా గర్భవాసములో నుంచి నీవే నా ప్రాపకుడవు, అంటే నువ్వు నన్ను ఎరిగిన వాడుగా ఉంటున్నావు, నన్ను భద్రపరిచిన వాడు ఉంటున్నావు, తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడు నీవే, ఉద్భవింపజేసిన వాడు నీవే, అంటే నా జన్మకు కారణమైన వాడు నీవే, నన్ను జన్మింపజేసిన వాడు నీవే, కాబట్టి దాని కొరకై నీకు స్తోత్రములు. కాబట్టి ఒక రీజన్, ఒక కారణం ఉంటుంది. మనలందరినీ ఆయనే పుట్టించినాడు. మనం మనంతటికి మనం లేము, కానీ ఆయన మనల్ని పుట్టించిన వాడు ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ కీర్తనకర్త తన జీవితంలో ఏం జ్ఞాపకం చేసుకున్నాడంటే, నా తల్లి గర్భములోనే నన్ను మరి మీరు రూపింపజేసి పుట్టింపజేసినాడు, కాబట్టి నీకు దినవెల్లా నేను స్తోత్రం చెల్లిస్తుంటున్నాను అంటున్నాడు. అదే కారణం. అట్లాగే మరి 14 వచనంలో కూడాను, 14 వచనంలో ఏమంటాడంటే, నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును, నేను మరి ఎక్కువగా కీర్తింతును, నీ నీతిని నీ రక్షణ నా నోరు దినమెల్లా వివరించును, అవి నాకు ఎన్న శక్యములు కాని, అంటే లెక్కించలేని మేలు అంటాడు. నీ యొక్క రక్షణ అనేటువంటి రెండవది.
మనం ఈ లోకంలో జన్మించడం మాత్రమే కాదు, రెండవదిగా రక్షణ అనేటువంటి కార్యాన్ని. ఎందుకంటే ఈ లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా పాపములో పుట్టిన వారు ఉంటున్నాం. పాపములో పుట్టి మరి చూసినట్టయితే కీర్తనకర్త ఏమంటే, నా తల్లి నన్ను పాపములో గర్భము ధరించెను అంటున్నాడు దావీదు 51 కీర్తన. కాబట్టి పాపములో జన్మించినాము, పాపములో ఉంటున్నాము, పాప సంభవం మనం కలిగిన వారు ఉంటున్నాము. అయితే దేవుడు ఆ విధంగా మనం పాపంలోనే మరి చనిపోయినట్లయితే మనం నిత్య నరకానికి పోతాం. అయితే దేవుడు దాని కొరకు ఒక మార్గం ఏర్పరిచినాడు, అదే యేసుక్రీస్తు మార్గం. యేసుక్రీస్తు ఈ లోకానికి మరి నరావతారుడుగా వచ్చి ఆయన ఏం చేశాడు? మన పాపములన్నిటి కొరకై ఆయన నిందలు, శ్రమలు, అవమానములు, వేదనలు పడి సిలువలో మరణించి తన రక్తాన్ని కార్చి మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచాడు. కాబట్టి ఆయన రక్తము ద్వారా మనకేముంటున్నది? మనకు రక్షణ లేక విమోచన మనం కలిగిన వారు ఉంటున్నాం. ఆత్మ విమోచన, ఆత్మరక్షణ అనేటువంటిది. కాబట్టి దాని కొరకై మొదటిదిగా పుట్టించినందుకు స్తోత్రాలు, రెండవదిగా రక్షించినందుకై స్తోత్రాలు, మూడవదిగా మనం చూస్తున్నాము 104వ కీర్తనలో ఏమంటాడు? కీర్తన 104లో 33వ వచనంలో ఏమంటున్నాడంటే, నా జీవితకాలమంతయు నేను యెహోవా కీర్తనలు పాడెదను, నేను ఉన్నంతకాలం ఆయన కీర్తించెదను. అంటే మూడవదిగా జీవితకాలము, మన యొక్క జీవిత కాలాన్ని నిర్ణయించిన వాడు ఆయనే. ఇంతవరకు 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 పలాని వారు ఉండాలి అనేటువంటిది నిర్ణయించిన వాడు, పుట్టించిన వాడు ఆయనే, మరి నిర్ణయించిన వాడు ఆయనే. కాబట్టి దాని కొరకై ఒక దినము గడిపితే అది నీ కృప ప్రభువా, ఇంకొక సంవత్సరం గడిపితే అది నీ కృప ప్రభువా అని మనం లెక్కించుకుంటూ మనం ముందుకు పోవాల్సిన వారుగా, ఆయన స్తుతించవలసిన వారుగా ఉంటున్నాము అంటున్నాం. అట్లాగే 145వ కీర్తనలో మనం గమనించినట్లయితే ఆయన యొక్క గొప్పతనాన్ని గురించి ఇక్కడ చెప్తున్నాడు చూడండి. రాజవైన నా దేవా నిన్ను ఘనపరచెదను. కాబట్టి ఆయన గొప్పతనాన్ని మనం వివరించుట అనేటువంటిది. నీ నామం నిత్యము సన్నుతించెదను, అనుదినము నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామం స్తుతించెదను. ఎందుకంటే యెహోవా మహాత్మ్యము కలిగిన వాడు, ఆయన మహత్కార్యము చేయవాడు, అద్భుత కార్యము చేయవాడు అనేటువంటిది. అట్లాగే మూడవ వచనంలో యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నందదగినవాడు. కాబట్టి మరి ఆయన అధిక స్తోత్రమును మహాత్మ్యము కలిగిన దేవుడు ఉంటున్నాడు. అట్లాగే 8వ వచనం ఏంటంటే ఆయన యొక్క గుణలక్షణాలు చెప్తుంటున్నాం, మనం వివరిస్తూ ఆయన స్తుతిస్తున్నాం. ఏమంటున్నాడు 8వ వచనంలో? యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు, అందరికీ ఉపకారి. కాబట్టి దేవుడు అందరికీ ఉపకారి అంటున్నాడు. కాబట్టే కృతజ్ఞత చెల్లిస్తుంటున్నాను. కాబట్టి ఒక రీజన్ ఉంటుంది, దానికి ఒక కారణం ఉంటుంది ఎందుకు ఆయన స్తుతించాలంటుంది. ఆయన గొప్పవాడు. ఆయన మరి చూసినట్టయితే ఏం చూస్తున్నాం, ఇక్కడ చూస్తున్నాం? మరి దయాదాక్షిణ్యము కలిగినవాడు, దీర్ఘశాంతము కలిగిన వాడు, కనికరము కలిగిన వాడు, అందరినీ మరి ఉపకారం చేసేవాడు. దాని కొరకే స్తోత్రం ప్రభువా అని మనం స్తుతించవలసి అనుకుంటున్నాం. అట్లాగే మరి 9వ వచనంలో కూడా ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి అంటాడు. అట్లాగే 13వ వచనంలో ఏమంటున్నాడంటే చూడండి, నీ రాజ్యము శాశ్వతమైన రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములుండును. కాబట్టి ఇక్కడ దేవుని రాజ్యాన్ని గురించి చెప్తున్నాడు. దేవుని రాజ్యము, అదే దేవుని యొక్క మరి దేవుడు నివసించే స్థలము, లేక మనకందరికీ కూడా నిత్యము ఇచ్చేటువంటి యొక్క మోక్ష భాగ్యం అంటారు చూడండి. కాబట్టి దేవుని రాజ్యములో మనల్ని చేర్చుకుని ఉంటున్నాడు. కాబట్టి ఎవరెవరైతే ఆయన్ను విశ్వసించినారో రక్షించబడినారు. రక్షించబడిన వారు ఆ యొక్క నిత్య రాజ్యములో ప్రవేశించనంటున్నారు. దాని కొరకై కూడా స్తోత్రం. ఇది మన కొరకై ఆయన చేసినట్టుగా మరి బలమైన కార్యం. అట్లాగే మరి 4వ వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ చూసినట్లయితే, 14 వచనంలో, యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరూ లేవనెత్తువాడు. అది ఆయన యొక్క పని. పడిపోయిన వారు, కృంగిపోయిన వారు, మరి దుఃఖంలో ఉన్నవారు, బలహీనులుగా ఉన్నవారు, చింతల్లో వ్యాకులతో ఉన్న వారిని అందరినీ కూడా ఆయన రక్షించేవాడుగా, లేవనెత్తేవాడు ఉంటున్నాడు. చూసావా? కాబట్టి మరి ప్రభువా, నేను అనేక సందర్భాల్లో కృంగిపోయింటున్నాను, అనేక సందర్భాల్లో నిరుత్సాహపడినాను, అనేక సందర్భాల్లో మరి ఎట్లాగ ముందుకు వెళ్ళాలంటే కార్యం తెలియదు. అయితే కూడా నన్ను లేవనెత్తినావు, ఇంతవరకు నేను నిలబడి ఉంటున్నా అంటే నీ కృప అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అట్లాగే మరి ఆయన అందరిని కూడా పోషించేవాడు ఉంటున్నాడు. చూడు, సర్వ జీవుల కనులు నీ వైపు చూచున్నవి, తగిన కాలమును నీవు వాటికి ఆహారం ఇచ్చెదవు. కాబట్టి మనుషుడు మాత్రమే కాదు, ప్రతి ప్రాణి కూడా దేవుని ద్వారా ఆహారం పొందుతుంటుంది. కాబట్టి అన్ని ప్రాణులకు ఆయా సందర్భాల్లో వాటికి కావాల్సిన ఆహారం ఇచ్చేవాడు దేవుడు. ఎంత గొప్ప అద్భుతమైనట మరి ఏర్పాటు చూడండి, దేవుని యొక్క ఏర్పాటు. కాబట్టి నిన్ను నన్ను పోషించేవాడుగా ఉంటున్నాడు, భద్రపరిచేవాడు ఉంటున్నాడు. అట్లాగే 18 వచనంలో ఏమంటున్నాడంటే, మరి తనకు మొరపెట్టు వారికి అందరికీ, ఇప్పుడు కాబట్టి తనకు మొరపెట్టు వారికి అందరికీ అంటే నిజముగా మొరపెట్టు వారికి అందరికీ ఆయన సమీపంగా ఉన్న దేవుడు. ప్రభువా, నేను శ్రమలో ఉంటున్నానని పిలిస్తే వెంటనే నా కుమారుడు, నా కుమార్తె అని ఆయన బదులిచ్చేవాడు ఉంటాడు. ఎంత గొప్ప మరి దేవుడు మనకుంటున్నాడు. ఎందుకంటే తన యందు భయభక్తులు గల వారిని కోరికలు ఆయన నెరవేరుస్తాడు. ఆయన యందు భయభక్తి మనం కలిగి ఉంటే మన కోరిక ఏదుంటున్నదో దాన్ని ఆయన నెరవేర్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఏమంటాడు కీర్తనకర్త, ఏం చెప్తున్నాడు? నా నోరు యెహోవాను స్తోత్రము చేయును, శరీరులందరూ ఆయన పరిశుద్ధనామమును నిత్యము సన్నుతించుదురుగాక. నిత్యము సన్నుతించుట. కాబట్టి ఆయన మరి నామము స్తోత్రమునందగిన నామము. ఆయన మరి శరీరులందరూ అంటే మనుషులందరూ కూడా ఆయన నిత్యము స్తుతించేవారు. అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ, నా నాలుక నీ నీతిని గూర్చి నీ కీర్తిని గూర్చి దినమెల్లా సల్లాపం చేయను. ఆ విధంగా ఆయన స్తుతించి ఆరాధించడం ద్వారా ఆయన మహిమ పొందుతాడు, మనకు ఆశీర్వాదం వస్తుంది. ప్రియమైన సోదరా సహోదరి, ఈ దినమే నువ్వు ఎక్కడున్నప్పటికీ కూడా ఆరాధనలో కలుసుకుని ఆయన ఆరాధించే దినం ఉంటుంది. కాబట్టి జ్ఞాపకం చేసుకుని మన దేవుని మనం ఆరాధన ద్వారా మహిమపరుస్తాం.